Hi friends, welcome to my channel YS village women. ఈరోజైతే నేను మా విలేజ్ స్టైల్లో ఆకుకూర పప్పు అయితే చేశాను. చూడండి ఎంత బాగుందో, చాలా కమ్మగా ఎంత బాగుందో. ఇది ఎలా చేయాలో చూపిస్తాను, రండి మీతో షేర్ చేసుకుంటాను. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ ఈ ఆకుకూర పప్పు. చూడండి ఎంత బాగుందో, రండి చేద్దాం ఫ్రెండ్స్. ముందుగా చూడండి, ఆకుకూర పప్పుకి అయితే నేను కందిపప్పు తీసుకున్నాను. కందిపప్పు అయితే ఒక అరకప్పు తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇలా ఒక 2-3 సార్లు కడుక్కోవాలి. కడుక్కొని నానబెట్టుకుంటే బాగా చాలా బాగా ఉడుకుతుంది ఫ్రెండ్స్. చూడండి, ఒక అరకప్పు అయితే కందిపప్పు తీసుకున్నాను. ఒక పావు కప్పు అయితే పెసరపప్పు తీసుకున్నాను. పెసరపప్పు కనుక వేస్తే ఆకుకూర పప్పు చాలా టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఎప్పుడైనా కూడా ఏ పప్పు చేసినా ఆకుకూర పప్పు కానీ ఇంకేదన్నా మనం వంకాయ పప్పులు అన్నీ చేసుకుంటాం కదా, కొద్దిగా పెసరపప్పు కనుక వేస్తే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చూడండి, నేనైతే ఇవి రెండు ఇలా కడిగి ఒక 5 నిమిషాలు అయితే ఇలా ఉంచుకున్నాను, నానిపోతుంది చూడండి. ఇప్పుడు ఈ లోపల మనము ఆకుకూర అయితే నేను చూడండి బాగా ఫ్రెష్గా ఉన్న తోటకూర ఫ్రెండ్స్. ఇది ఒక కట్ట అయితే తీసుకున్నాను నేను. ఇది పెద్ద కట్టే. మొత్తం కలిసి నేనైతే పప్పు అయితే ఒక 150 గ్రాముల దాకా తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం ఆకుకూరని ఇలా ఒలుచుకుందాము. లేత కట్ట ఫ్రెండ్స్, ఎన్ని ఇలా తీసేసుకొని చూడండి, ముదురుగా అయితే లేదు, కొమ్మలు లేతగానే ఉన్నాయి. కొమ్మల్లో కూడా ఈ కాడల్లో కూడా బాగుంటాయి ఫ్రెండ్స్ విటమిన్స్ అయితే. ఇప్పుడు అంతా ఇలా చూడండి ఈ విధంగా ఒలుచుకోవాలి. చూడండి ఎంత లేతగా ఉందో. అన్నీ ఒలుచుకుందాము. ఈ ఆకుకూర అంతా ఇలా ఒలుచుకోవాలి. ఎక్కువ ముదురుగా ఉంటే పడేసేయండి, ముదురుగా అయితే లేవు చూడండి. బాగా లేత ఆకుకూర అనమాట, ఫ్రెష్గా ఉంది చూడండి. మాకు ఇంటి దగ్గరే తెచ్చి అమ్ముతారు ఫ్రెండ్స్, ఇవి తోటల్లో అయ్యి ఉదయాన్నే తెచ్చి అమ్ముతుంటారు చూడండి. ఇది లావుగా ఉన్నట్టే ఉంది కానీ చూడండి ఎంత లేతగా ఉందో. ఇలా తీసేసుకోవాలి. ఆకుకూర అంతా ఇలా ఒలుచుకుందాము. చిన్న చిన్నగా ఒలుచుకోవాలి ఫ్రెండ్స్. ఒకవేళ పెద్దగా మనం ఇలా వేసుకున్నా కట్ చేసి వేసుకోవచ్చు. ఆకుకూర అంతా ఇలా ఒలుచుకుందాము. చూడండి ఎంత లేతగా ఉందో. ఇలా తుంచితే తునిగిపోతుంది చూడండి. ఆకుకూర అంతా అయితే ఒలిచేసి బాగా ఇలా కడుక్కున్నాను. ఒక 2-3 సార్లు కడిగేసుకున్నాను ఫ్రెండ్స్. నాకైతే ఒక కట్టకి ఎంత వచ్చింది, ఇది చూసేదానికి ఎంత ఉంటుంది ఫ్రెండ్స్. ఉడికే తల్లి కొద్దిగానే అయిపోతుంది తోటకూర అయితే. చూడండి, ఒక 4 టమాటాలు అయితే ఇలా కడుక్కొని ఉంచుకున్నాను. ఒక దబ్బ మామిడికాయ తీసుకున్నాను, ఇది పుల్లంగా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. కొద్దిగా పచ్చిమిర్చి తీసుకున్నాను. ఇప్పుడైతే కుక్కర్ తీసుకొని అన్నీ ఇందులో వేసేసుకుందాము. ఇప్పుడైతే ఇలాంటి కుక్కర్ ఒకటి తీసుకొని ముందుగా మనం నానబెట్టుకుని కందిపప్పు అంతా ఇందులో వేసేసుకుందాము. ఈ పెసరపప్పు కూడా నానబెట్టుకున్నాం కదా, అది కూడా అంతా ఇందులో వేసేసుకుందాము. ఇప్పుడు అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇందులో వేసేసుకుందాం ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, పప్పు అంతా ఇందులో వేసేసాం కదా. ఇప్పుడైతే మనం కడిగి పెట్టుకున్న ఆకుకూర కూడా ఇందులో వేసేసుకోవాలి. అంతా ముందు పప్పు వేసిన తర్వాత ఆకుకూర వేయాలి ఫ్రెండ్స్. ఆకుకూర అంతా ఇందులో వేసాం కదా. ఇప్పుడు అన్నీ టమాటాలు అన్నీ కట్ చేసుకొని ఇందులో వేసుకుందాము. ముందుగా కొద్దిగా మామిడికాయ కట్ చేసి వేసుకుందాము. చిన్న చిన్న ముక్కలు చేసుకోవాలి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది ఆకుకూరలో కనుక మామిడికాయ కనుక వేస్తే. మా విలేజ్లో మేము ఇలాగే వేసుకుంటాం ఫ్రెండ్స్, చాలా కమ్మగా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో ఒలిచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు కొద్దిగా వేసుకుందాము. కొద్దిగా ఉల్లిపాయ కూడా వేసుకుందాము. ఇప్పుడు పచ్చిమిర్చి కూడా అన్నీ ఇందులో ఇలా తుంపి వేసుకోవాలి. అన్నీ పచ్చిమిర్చిలు కూడా అన్నీ వేసేసాను ఫ్రెండ్స్. ఇప్పుడు టమాటాలు కూడా ఇలా కట్ చేసుకొని చిన్న ముక్కలు చేసుకొని వేసుకోవాలి. ఇలాంటి తొడియాలు ఉంటాయి కదా, ఇవన్నీ తీసేసుకోవాలి. కుక్కర్ కాబట్టి తొందరగానే ఉడికిపోతుంది ఫ్రెండ్స్. చూడండి, టమాటాలు అన్నీ ఇలా తీసేసుకొని ఇవి కూడా ముక్కలు ముక్కలు చేసుకొని వేసుకోవాలి. అన్ని టమాటాలని ఇలాగనే కట్ చేసుకొని వేసుకుందాము. చూడండి, ఇది కూడా అన్నీ ఇలా తీసేసుకోవాలి. టమాటాలన్నీ ఇలా కట్ చేసి వేసుకుందాం ఫ్రెండ్స్. చూడండి, టమాటాలు కూడా అన్నీ వేసేసాను కదా. ఇప్పుడు కొద్దిగా చింతపండు వేసుకోవాలి ఫ్రెండ్స్. పప్పులోకి మనం చింతపండు వేస్తేనే టేస్ట్ బాగుంటుంది. చూడండి, చాలా కొద్దిగా వేసాను, ఎందుకంటే టమాటాలు వేసాను, మామిడికాయ వేసాను. ఇంకా ఎక్కువ కనుక వేస్తే పుల్లగా అయిపోతుంది ఫ్రెండ్స్. చూడండి, ఉసిరికాయ అంత చిన్నది ఇలా కొద్దిగా వేసుకున్నాను. ఇప్పుడు ఇందులో మనం కొద్దిగా పసుపు కూడా వేసుకుందాం. కొద్దిగా ఇందులోనే ఇంగువ వేసుకోవాలి. ఇప్పుడే వేసుకోవాలి ఫ్రెండ్స్, ఉప్పు అయితే వేయట్లేదు నేను. ఇప్పుడైతే కొద్దిగా ఉడికేదానికి ఒక 2 గ్లాసులు వాటర్ అయితే వేసుకోవాలి. ఇప్పుడైతే మనం కుక్కర్కి మూత పెట్టుకుందాం. చూడండి, ఇప్పుడు స్టవ్ మీద అయితే పెట్టేశాను. ఇప్పుడైతే మనం కుక్కర్కి మూత పెట్టేసేసుకొని ఒక 5 విజిల్లు వచ్చే వరకు ఉడికించుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనకు 5 విజిల్లు వచ్చే వరకు అలాగే వదిలేద్దాం ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడైతే నేను ఒక 5 విజిల్లు అయితే ఉంచాను. ఇప్పుడైతే మూత తీసి చూసుకుందాము. బాగా చూడండి ఎంత మెత్తగా ఉడికిపోయిందో. ఇప్పుడు మనం గంటితో తిప్పుకొని చూసుకుందాము. చూడండి, చాలా మెత్తగా ఇలా ఉడికిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు ఇందులో మనము ఉప్పు వేసుకుందాము. ముందుగా ఈ నీళ్ళు కొద్దిగా వంపేద్దాము, లేకపోతే మనం పప్పు గుత్తితే ఎనుపుకోలేము ఫ్రెండ్స్. కొద్దిగా ఈ నీళ్ళన్నీ వంపేద్దాము. వంపేసి ఇప్పుడు మనం ఇందులో ఉప్పు వేసుకుందాం. కొద్దిగా ఉప్పు వేసుకొని పప్పు గుత్తితో బాగా ఎనుపుకోవాలి.
ఇలా బాగా మెత్తగా మెదిగే వరకు ఇలా ఎనుపుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇలా మెత్తగా మెదిగే వరకు రుబ్బుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడైతే మనం ఇందులో కొద్దిగా చూడండి మంచి స్మెల్ అయితే వస్తుంది ఫ్రెండ్స్. మనం మామిడికాయ ఇంకా అన్నీ వేసాం కదా. ఇప్పుడు బాగా ఇలా మెదిగిన తర్వాత కొద్దిగా నీళ్ళు వేసుకుందాం. ఇప్పుడు ఇందులో చాలా చిక్కగా ఉంది కాబట్టి ఇప్పుడు మనం పప్పు ఉడికించుకుని నీళ్ళు ఉన్నాయి కదా, అవి కూడా ఇందులో పోసేద్దాం ఫ్రెండ్స్. ఇవి కూడా ఇందులో పోసేద్దాము. చూడండి, ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడైతే మనం స్టవ్ వెలిగించుకొని పోపు వేసుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే నేను స్టవ్ వెలిగించుకొని చూడండి ఒక స్పూన్ ఆయిల్ అయితే వేసాను. ఆయిల్ కొద్దిగా వేడెక్కిన తర్వాత మనము ఇందులో ఆవాలు వేసుకోవాలి. హీట్ అవనిద్దాం ఫ్రెండ్స్. ఆయిల్ అయితే హీట్ ఎక్కింది. ఇప్పుడు ఇందులో మనం ఒక స్పూను ఆవాలు వేసుకుందాము. చూడండి, కొద్దిగా ఆవాలు వేసుకున్నాను. ఆవాలు చిటపట్లు ఆడేటప్పుడు మనం ఇందులో కొద్దిగా పోపు దినుసులు వేసుకోవాలి. కొద్దిగా జీలకర్ర వేసుకుందాము. ఇందులోనే వెల్లుల్లిపాయలు 2 తల కొట్టుకొని వేసుకోవాలి. ఒక 2 ఎండుమిర్చి వేసుకోవాలి. ఇప్పుడు కరివేపాకు ఉల్లిపాయలు వేసేసుకోవాలి. మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇలా మంచి కలర్ వచ్చేసింది కదా. ఇప్పుడైతే మనం పప్పులో వేసుకోవాలి తాలింపుని. ఇది పక్కన ఇలా ఉంచుకొని ఇప్పుడు మనం ఈ కుక్కర్ని ఇలా పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ పప్పులో మనం తాలింపు ఇందులో వేసుకోవాలి. మళ్ళీ గ్యాస్ పైన పప్పు అయితే ఉంచాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ తాలింపు ఇందులో పోసేద్దాము. ఇప్పుడు ఒకసారి ఒక 2 నిమిషాలు వేడవనిద్దాం పప్పుని. తాలింపు వేసాం కదా, చూడండి ఎంత బాగుందో. ఒక 2 నిమిషాలు ఉంచి అయితే మనం స్టవ్ అయితే కట్టేసుకుందాము ఫ్రెండ్స్. చూడండి, పోపు వేసి ఒక 2 నిమిషాలు అయితే నేను ఇలా వేడి చేసుకున్నాను పప్పుని. ఇప్పుడైతే మనకి పప్పు అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఒక గిన్నెలోకి అయితే తీసేసుకుందాము. చూడండి ఎంత బాగుందో, మంచి స్మెల్ గుమగుమలాడుతూ. ఇప్పుడైతే ఒక గిన్నెలోకి తీసేసుకుందాం. అయిపోయింది ఫ్రెండ్స్ పప్పు అయితే. చూడండి, ఇప్పుడు ఒక గిన్నెలోకి అయితే తీసేసుకుంటున్నాను. ఎంత బాగుందో, చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్. ఈ పప్పు మీకు ఎలా అనిపించిందో ప్లీజ్ మీకు కనుక నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. బాయ్. మళ్ళీ ఇంకొక వీడియోలో అయితే కలుద్దాం.